కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ముంతా తుఫాన్ నేపథ్యంలో పత్తిపాడు నియోజకవర్గంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ పర్యటించారు. ఏలేశ్వరంలో శిథిలావస్థలో ఉన్న ఏలేశ్వరం అప్పన్నపాలెం బ్రిడ్జిని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు స్థానిక ఎమ్మెల్యే సత్యప్రభతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వం బ్రిడ్జి పనులు చేపట్టకపోవడం దురదృష్టకరమన్నారు. పద్నాలుగు కోట్ల రూపాయల నిధులతో త్వరలోనే బ్రిడ్జి పనులు మొదలు పెట్టడానికి ప్రణాళిక చేపట్టామని సానా సతీష్ అన్నారు. ఈ ప్రాంత ప్రజలు ప్రభుత్వ అధికారులు పాటించి జాగ్రత్త వహించాలని కోరారు. జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, మాజీ జెడ్పీ ప్రతిపక్ష నేత తోట నవీన్, జనసేన నాయకుడు మేడిశెట్టి బాబీ, ఏలూరు ప్రాజెక్టు చైర్మన్ బస్వా వీరబాబు బ్రిడ్జిని పరిశీలించిన వారిలో ఉన్నారు.
అంటే పైనుంచి వాటర్, హెవీ వాటర్ వస్తే పైనుంచి అయిపోతుంది.
నమస్కారం. ఈరోజు పత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ గారు, మా జ్యోతుల నవీన్ గారు, జిల్లా ప్రెసిడెంట్ తోట నవీన్ గారు, గోపి గారు అందరితో కలిసి, బాబీ గారు అందరితో కలిసి ఈ అప్పనపాలెం బ్రిడ్జి చలమయ్య గారితో అందరితో కలిసి వచ్చి ఈ అప్ప అప్పనపాలెం బ్రిడ్జ్ పరిస్థితి చూడటానికి వచ్చాము. ఇది చాలా దయనీయ పరిస్థితిలో ఉంది. ఈ బ్రిడ్జ్ వలన ఒక పది గ్రామాలకి రాకపోకలు అంతరాయం కలుగుతుంది, చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఏలేశ్వరం నుంచి జగ్గంపేట రెండు కాన్స్టిట్యున్సీలు కలిపే బ్రిడ్జ్ కాబట్టి ఈ బ్రిడ్జిని ఇమీడియట్ గా టేకప్ చేయడానికి ఏంటి అన్నది వీళ్ళతో లోకల్ డిస్కస్ చేసాం. ఒక పద్నాలుగు కోట్లు ఎస్టిమేట్ ఆల్రెడీ సబ్మిట్ చేశారు గవర్నమెంట్ అన్నది తెలిసింది. దీని మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుని ఒక సంవత్సరం లోపల దీన్ని ఎలాగా పూర్తి చేయాలన్న దాని మీద వర్క్ స్టార్ట్ చేస్తాం.